ప్రయాగ్‌రాజ్ మహాకుంభ్లో అరవై రెండు కోట్ల మందికి పైగా భక్తులు పాల్గొన్నా గాలి నాణ్యతపై ప్రభావం పడలేదు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ప్రకారం నలభై రెండు రోజుల పాటు మహాకుంభ్ ప్రాంతం గ్రీన్ జోన్లోనే ఉంది. జనవరి పదమూడున పౌష్ పూర్ణిమ రోజున ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అరవై ఏడుగా ఉండగా, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య రోజున నూట ఆరుగా నమోదైంది. మిగిలిన రోజులన్నీ వందలోపు ఉండి మంచి గాలి నాణ్యతను ప్రదర్శించాయి. చండీగఢ్తో పోలిస్తే మహాకుంభ్లో గాలి నాణ్యత మెరుగ్గా ఉంది. జనవరి పదమూడున చండీగఢ్లో రెండు వందల యాభై మూడుగా ఉండగా, అదే రోజు మహాకుంభ్లో అరవై ఏడుగా ఉంది. వాయు కాలుష్య నియంత్రణ కోసం నగరపాలక సంస్థ క్రమం తప్పకుండా స్ప్రింక్లర్లతో నీరు చల్లడం, రోడ్లు కడగడం, యాంటీ పొల్యూషన్ సెన్సార్లు ఏర్పాటు చేయడం వంటి చర్యలు తీసుకుంది. తొమ్మిది వేల ఆరు వందలు మంది సిబ్బంది, ఎనిమిది వందలు పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడూ పనిచేస్తూనే ఉన్నారు. ఈ కట్టుదిట్టమైన చర్యల వల్లే మహాకుంభ్ వాయు కాలుష్యం లేకుండా ఉండి గ్రీన్ జోన్లో కొనసాగింది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.